ఇక ట్రాక్టర్ పై ఓ యువకుడు సినిమా స్టైల్లో స్టంట్ చేశాడు. దాంతో రహదారిపై వెళ్తున్న వాహనదారులు హడలిపోయారు. జాతీయ రహదారి 44పై విన్యాసాలు చేస్తూ అందరిని హడలెత్తించి భయభ్రాంతులకు గురి చేశాడు. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు నుండి ఉండవెల్లి మండల పరిధిలోని జాతీయ రహదారిపై యువకుడు ట్రాక్టర్పై సాఫీగా పడుకొని డ్రైవింగ్ చేసుకుంటూ పోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. జాతీయ రహదారిపై వందల వాహనాలు హై స్పీడ్ తో పరుగులు పెడుతూ ఉంటాయి. ఈ క్రమంలో ఈ యువకుడు ట్రాక్టర్ పై సాఫీగా పడుకుని డ్రైవింగ్ చేయడంతో పలువురు వీడిని సెల్ ఫోన్ లో చిత్రీకరించారు. జాతీయ రహదారిపై ప్రతిరోజు ఏదో ఒక చోట యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి యువకులు చేసే స్టంట్ల వల్ల పలువురు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఈ ట్రాక్టర్ సంబంధించిన యువకుడు ఉండవెల్లి మండలం పుల్లూరు గ్రామం చెందిన వ్యక్తి. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు సీరియస్ గా తీసుకుని ఆ వ్యక్తిని వెనువెంటనే మానవపాడు స్టేషన్ కు పట్టుకొచ్చారు. పుల్లూరు గ్రామానికి చెందిన రామకృష్ణగా గుర్తించారు. ట్రాక్టర్ ఓనర్ను, ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తున్న రామకృష్ణను Manavapadu SI Chandrakant police station తీసుకొచ్చి మందలిస్తూ కౌన్సిలింగ్ ఇచ్చారు. తాను ఎప్పుడు భవిష్యత్తులో ట్రాక్టర్ను నడపబోనని పోలీసులకు చెప్పాడు. యూట్యూబ్ రీల్స్ కోసం ఎవరైనా సరే రోడ్ల మీద, బైక్ మీద కానీ, ట్రాక్టర్ మీద కానీ, కార్లపై కానీ విన్యాసాలు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రోడ్డు ఏదైనా సరే ఇలాంటి స్టంట్లు చేస్తే కఠినమైన చర్యలతో పాటు జైలుకు తరలిస్తామని హెచ్చరించారు.
లోపల నుండి వచ్చిన సార్. కాకపోతే కొంచెం అతిగా డ్రైవింగ్ చేసిన, పోలీసులు స్టేషన్ వచ్చినారు. వచ్చినా సార్, మన ఫస్ట్ దగ్గర కొంచెం అతిగా డ్రైవింగ్ చేసినాను. ఒక పోలీసు వాళ్ళు అయితే మంచిగా చెప్పినారు, ఇంకోసారి అటు చేసే కేసు పెడతామన్నారు. నాలాగా అతిగా డ్రైవింగ్ ఎవరు చేయకండి, అతిగా డ్రైవింగ్ ఎవరు చేయకండి.
నేను ఏం చేసిన హైవే మీద?
అనుకుని డ్రైవింగ్ చేసి
యా నుంచి వచ్చినావు?
మన ఫస్ట్ స్టేజ్ కానివ్వండి, జల్లాపురం స్టేజ్ కానీ,
వనపర్తి స్టేజ్ కాంచి
జల్లాపురం స్టేజ్.
ఎందుకు చేయాలనిపించింది అట్లా? పైకి తల ఎత్తి మాట్లాడు, పైకి. నిన్న చూడాలి, నిన్న తల దింపాలి, ఈరోజు కాదు. ఏం ఎందుకు చేసినావు అట్లా? రాశానా?
లేదు సార్,
మళ్ళీ ఎవరైనా వీడియో తీసిండు వెనకలా? ఎవరు తీసిన వీడియో? నువ్వు అట్లా పడుకొని డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నీ దోస్తు ఎవరైనా వెనకలో ఉండి రీల్స్ కోసం ఏమైనా వీడియో తీసిండ్రా?
లేదు
తీసిండ్రా? మళ్ళీ లేదు. ఎందుకు తీసినావు అట్లా మరి? అట్లా చేస్తే పోలీసులు పట్టుకోరని తెలియదా నీకు?
సార్. ఇంకోసారి ట్రాక్టర్ తోలను సార్, ఇంకోసారి ట్రాక్టర్ తోలను.
ఇంకోసారి ట్రాక్టర్ తోలవా? ఎందుకు అట్లా? నిన్న ఎందుకు అట్లా రోడ్డు మీద, హైవే మీద పరిస్థితి?
నేను ఇవన్నీ అనుకోలేదు సార్.
ఇవన్నీ అనుకోలేదా? మన అనుకోకముందుకే నడుపుతావా?
నో సార్, చేయను సార్, ట్రాక్టర్ తోలను.
తాగి నడిపినా ఏమన్నా రాదు నిన్న?
లేదు సార్.
లేదా? మంచిగా ఉన్నావా నడిపినావు? ఎందుకు అట్లా నడిపినావు మరి? మళ్ళొకసారి కానీ రోడ్డు మీద కానీ హైవే మీద కానీ ఎక్కడైనా కానీ అడ్డగోలుగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తే ఫస్ట్ టైం కట్టి పెడుతున్నాం, సెకండ్ టైం ఏమైనా చేస్తే కంపల్సరీ కేసు కట్టి చట్టపరంగా చర్య తీసుకుంటాను నీ మీద.
ట్రాక్టర్ తోలను సార్, నా జీవితంలో ట్రాక్టర్ తోలను.
నీ జీవితానికి ట్రాక్టర్ తోలవా? వాయమ్మ.
మీద ట్రాక్టర్ డ్రైవరు పడుకొని నడపడం, దానివల్ల ఆ ట్రాక్టర్ డ్రైవర్ని ఫైండ్ అవుట్ చేసుకొని కొల్లూరు విలేజ్ అయితే అతనిది, ఆ డ్రైవర్ని ప్లస్ ఓనర్ పోలీస్ స్టేషన్కి పిలిపించి ఒక నిన్నటి నుంచి తిప్పల పట్టుకోవడానికి ట్రై చేస్తే ఈరోజు మార్నింగ్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళొకసారి మళ్ళా హైవే మీద ఇలాంటి పనులు చేయకూడదని చెప్పి హెచ్చరిస్తే చట్టపరమైన చర్య తీసుకుంటామని చెప్పినాం. అందులో భాగంగా ఈ హైవే మీద పోతే పిల్లలు హైవే మీద పోతున్నప్పుడు పిల్లలు ఈ రీల్స్ కోసం అని చెప్పి డ్రైవింగ్ చేస్తూ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఈ హైవే మీద ఎక్కడైనా సరే కానీ ఇలాంటి చేసినట్లయితే హైవే మీద మేము పెట్రోలింగ్ ఉన్నాము, అయినా కానీ ఇది మిస్ అయినట్టుంది. ఎట్లా ఈ హైవే మీద పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు కానీ ఎవరైనా రీల్స్ చేసుకుంటూ పోతున్నప్పుడు వాళ్ళని తీసుకొచ్చి కంపల్సరీ కఠినమైన చర్య తీసుకుంటామని చెప్తున్నాము. అందులో భాగంగానే 12 years 18 years below ఉన్న మైనర్స్ ఎవరైనా సరే కానీ హైవే మీద కానీ బండ్లు ఎక్కడైనా సరే బండ్లు నడిపినట్లయితే, కార్లు కానీ బైకులు కానీ నడిపినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుంటామని కోరుకుంటున్నాం.